హలో నమస్తే, నేను journalist ynr. సోషల్ మీడియాలో ఓ పోస్ట్ పెట్టడానికి సంబంధించి మీరెవరూ ఇంకెప్పుడు భయపడాల్సిన అవసరం లేదు. మీ భావ ప్రకటన స్వేచ్ఛని స్వేచ్ఛగా వాడుకోవచ్చు. భావ ప్రకటన పేరుతో పోస్టులు పెట్టినా, భావ ప్రకటన పేరుతో మీ అభిప్రాయాన్ని సోషల్ మీడియాలో వ్యక్తం చేసినా కేసులు పెట్టి వేధిస్తామనే ప్రభుత్వాలకు చెంపలు పగిలేలా ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన హైకోర్టు నిన్న ఒక సర్క్యులర్ జారీ చేసింది. సో సోషల్ మీడియాలో ప్రతి వ్యక్తి తనకు సంబంధించిన అభిప్రాయాన్ని నిరభ్యంతరంగా వ్యక్తం చేయవచ్చు. సో ఆ అభిప్రాయం ప్రభుత్వానికి నచ్చేలా, ప్రభుత్వానికి డబ్బా కొట్టేలా ఉండాల్సిన అవసరం లేదు అనే విషయాన్ని కూడా కోర్టు చెప్పినట్లు అర్థం చేసుకోవాలి. ఇటీవల తెలుగు రాష్ట్రాల్లో సోషల్ మీడియాలో ఎవరైనా పోస్టు పెట్టినా, ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎవరైనా మాట్లాడినా, ప్రభుత్వాన్ని ఎవరైనా ప్రశ్నించినా, లేకపోతే ప్రభుత్వాన్ని ఎవరైనా ప్రశ్నించినప్పుడు ఆ ప్రశ్నిస్తూ వేరే వాళ్ళు పెట్టిన పోస్ట్ని షేర్ చేసినా, చివరికి వాట్సాప్లో ఒక స్టేటస్ పెట్టినా, వాట్సాప్లో ఏదైనా మెసేజ్ షేర్ చేసినా కేసులు పెట్టి రోజుల తరబడి జైళ్ళలో ఉంచుతున్నారు. కేసులు పెట్టి వేధింపులకు గురి చేస్తున్నారు. ఒకే అంశానికి సంబంధించి డజన్ల కొద్దీ పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టి ఒకదాని తర్వాత ఒకటి ఆ కేసులు పీటీ వారెంట్లు వేస్తూ రోజుల తరబడి జైలు జీవితం గడపాల్సిన పరిస్థితి తీసుకొస్తున్నారు. సో వాళ్ళు పెడుతున్న కేసులు తప్పుడు కేసులే అయినప్పటికీ మ్యాజిస్ట్రేట్లు ఎఫ్ఐఆర్ నమోదు చేసిన తర్వాత ఇమీడియట్గా రిమాండ్ ఇస్తూ ఉండడంతో చేయని తప్పుకు, అది తప్పే కాని సందర్భంలో కూడా జైలు జీవితం గడపాల్సి వస్తుంది అనేక మంది సాధారణ వ్యక్తులు. సో చాలా సందర్భాలలో ఇటువంటి కేసులు చూస్తున్నాం. ఇటువంటి కేసుల కారణంగా ఇబ్బందులు పడుతున్న వాళ్ళని చూస్తున్నాం. మా ఊర్లో రోడ్డు బాగాలేదంటే బాగాలేదు అని పోస్ట్ పెడితే కేసులు పెడుతున్నారు. మాకు టైంకు రేషన్ రాలేదు అని అడిగితే కేసులు పెడుతున్నారు. ఈ ప్రభుత్వం వచ్చి ఏడాది అవుతుంది, ఇంకా సంక్షేమ కార్యక్రమాల సంగతి ఏంటని పోస్టు పెడితే కేసులు పెడుతున్నారు. సో ఇలా కేసులు పెట్టి బెదిరించాలనుకుంటున్న ప్రభుత్వాలకు హైకోర్టు నిన్న షాక్ ఇచ్చినట్లు అర్థం చేసుకోవాలి. సో హైకోర్టు నిన్న క్లియర్గా ఒక సర్క్యులర్ జారీ చేసింది. అందరూ మ్యాజిస్ట్రేట్లకు కూడా దీన్ని పంపించింది. మ్యాజిస్ట్రేట్లకు ఒక వార్నింగ్ తరహా సర్క్యులర్గా దీన్ని చూడాలి. మ్యాజిస్ట్రేట్లు సుప్రీంకోర్టు చెప్పిన తీర్పుని ఏమాత్రం పట్టించుకోకుండా, సుప్రీంకోర్టు ఏం చెప్పిందో కనీసం స్టడీ చేయకుండా ఎఫ్ఐఆర్ నమోదు చేసి పోలీసులు మీ దగ్గరికి తీసుకురాగానే మెకానికల్గా మీరు వాళ్ళకి రిమాండ్ విధించేస్తున్నారు. ఇది సరైనది కాదు. ఇది పౌరుల హక్కులకు భంగం కలిగించేది. పౌరుల హక్కులకు భంగం కలిగించటం ఎవరైనా చేస్తే కాపాడాల్సిందే మనం కదా. అటువంటి మనం కనీస పరిశీలన లేకుండా రిమాండ్కి విధించడం సరైంది కాదు అని చెప్పింది. దానికి సంబంధించి హైకోర్టు రెండు కీలకమైన తీర్పులను కూడా మెన్షన్ చేసింది. ఒకటి ఆర్నేష్ కుమార్ వర్సెస్ బీహార్ జూలై 2, 2014లో ఇచ్చిన తీర్పు ఇది. అలాగే ఇమ్రాన్ ప్రతాప్ గది వర్సెస్ గుజరాత్ 2025 మార్చి 28, ఈ సంవత్సరం మార్చిలో ఇచ్చిన తీర్పు ఇది. ఈ రెండు అంశాలకు సంబంధించి సుప్రీంకోర్టు స్పష్టమైన ఆదేశాలను జారీ చేసింది. రాష్ట్రంలో కూడా ఆదేశాలు తప్పనిసరిగా పాటించండి అంటూ మ్యాజిస్ట్రేట్లకు హైకోర్టు చెప్పింది. హైకోర్టు ఏం చెప్పింది అనే దానికి సంబంధించి హైకోర్టు చెప్పిన వర్డ్స్ని నేను నా పదాలుగా కాకుండా హైకోర్టు చెప్పిన పదాలుగానే మీ దృష్టికి తీసుకొస్తున్నాను. రాష్ట్రంలో కూడా ఆదేశాలు ఖచ్చితంగా సుప్రీంకోర్టు ఆదేశాలు పాటించాలి. 7 ఏళ్ల లోపు శిక్ష పడే కేసుల్లో యాంత్రికంగా పలువురు మెజిస్ట్రేట్లు నిందితులకు రిమాండ్ విధిస్తున్నారు. ఇది ఏమాత్రం సరికాదు అని హైకోర్టు చెప్పింది. సోషల్ మీడియా పోస్టులు, కామెంట్స్కు సంబంధించి కేసుల్లో ఆదేశాలు జారీ చేసే ముందు మ్యాజిస్ట్రేట్లు ఎఫ్ఐఆర్ను సమగ్రంగా పరిశీలించాలి అని చెప్పింది. కేసు నమోదు చేసే ముందు పోలీసులు చట్టబద్ధంగా వ్యవహరించారా లేదా అనే అంశాన్ని కూడా చూడాలని హైకోర్టు చెప్పింది. దాంతోపాటు ఈ కేసుల్లో ఎఫ్ఐఆర్ నమోదుకు ముందు పోలీసులు డిప్యూటీ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ అనుమతి తీసుకున్నారా లేదా ఎఫ్ఐఆర్ నమోదు చేయడానికి ముందు అనేది కూడా గమనించండి అని చెప్పింది. దాంతోపాటు బిఎన్ఎస్ సెక్షన్ 173/3 ప్రకారం ప్రాథమికంగా దర్యాప్తు చేయాల్సి ఉంటుంది. ప్రైమరీ ఎంక్వైరీ జరిగిందా లేదా, ఆ ప్రైమరీ ఎంక్వైరీని 14 రోజుల్లో పూర్తి చేయాల్సి ఉంటుంది. అలా పూర్తి చేశారా లేదా కూడా మ్యాజిస్ట్రేట్లు గమనించాలనే విషయాన్ని హైకోర్టు చెప్పింది. అలాగే సోషల్ మీడియా కేసుల విచారణలో సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలు ఖచ్చితంగా పాటించాలి. నిందితుడు పదే పదే ఆ పని చేశాడా, ఏదైతే అఫెన్స్ నిందితుడు చేశారని పోలీసులు మీ దగ్గర తీసుకొచ్చారో ఆ నిందితుడు పదే పదే ఆ పని చేశాడా, లేదా బెయిల్ ఇస్తే సాక్ష్యాధారాలను చెరిపివేసే అవకాశం ఉందా, అటువంటి ప్రయత్నం చేస్తాడా, నిందితుడిని ఇంకా విచారణ కోసం కస్టడీకి ఇవ్వాల్సిన అవసరం ఉందా అన్నది సమగ్రంగా 1కి 4-5 సార్లు బేరీజు వేసుకోవాలని కూడా హైకోర్టు స్పష్టం చేసింది. ఏకపక్షంగా చట్టాన్ని ఉల్లంఘిస్తే ఉపేక్షించబోము అని తేల్చి చెప్పింది. ఈ విషయంలో మ్యాజిస్ట్రేట్లు చట్టపరంగా వ్యవహరించాలి. చట్టాన్ని మ్యాజిస్ట్రేట్లు ఉల్లంఘిస్తే కూడా తీవ్రంగా పరిగణిస్తామనే విషయాన్ని కోర్టు చెప్పింది. అంతేకాదు అటువంటి మ్యాజిస్ట్రేట్ల పైన శాఖాపరమైన చర్యలు తీసుకుంటామనే విషయాన్ని కూడా హైకోర్టు చెప్పింది. సో మ్యాజిస్ట్రేట్లు చాలా సందర్భాలలో పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేసి తీసుకురాగానే బై డిఫాల్ట్ వాళ్ళకి 14 డేస్ రిమాండ్ ఇచ్చేస్తున్నారు. మనం ఎక్కడైనా మ్యాజిస్ట్రేట్లు రిమాండ్ తిరస్కరించారు అనేది ఎప్పుడో 6 నెలలకు 3 నెలలకు ఒక చిన్న వార్తగా చూస్తున్నాం తప్ప ఎవరైనా వచ్చారంటే టక్కున రిమాండ్కి ఇచ్చేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి పైన ఇటీవల నమోదైన ఎఫ్ఐఆర్ఏ తప్పు అని హైకోర్టు తీర్పు చెప్పింది.
సో అలాగే కొమ్మినేని శ్రీనివాసరావు జర్నలిస్ట్ పైన నమోదైన ఎఫ్ఐఆర్ అంశానికి సంబంధించి సాక్షాత్తు సుప్రీంకోర్టు చేసిన కామెంట్స్ కూడా మన కళ్ళ ముందు ఉన్నాయి. ఈ రెండు కేసులు మనం చూసాం, కానీ సాక్షాత్తు హైకోర్టు ఎఫ్ఐఆర్ దశలోనే జోక్యం చేసుకుని ఎఫ్ఐఆర్లో ఉన్న లోపాలని గుర్తించి ప్రశ్నించింది పోలీసులను. అంటే ప్రతి కేసు హైకోర్టు దాకా వెళ్ళే పరిస్థితి లేదు. కొన్ని వందల కేసులు తెలుగు రాష్ట్రాల్లో నమోదవుతున్నాయి. సోషల్ మీడియాలో పనిచేస్తున్న కార్యకర్తలపైన కావచ్చు, సోషల్ మీడియాలో పార్టీలకు సంబంధం లేకుండా పెట్టిన ఎవరైనా పోస్టులు పెట్టినా షేర్లు చేసినా వాళ్ళపైన కావచ్చు. సో ఆ స్థాయిలో మానిటర్ చేస్తూ ప్రజల అభిప్రాయాన్ని ట్యాంపర్ చేయాలనో, ప్రజల అభిప్రాయాన్ని తొక్కేయాలనో, ప్రజల్ని భయపెట్టాలనో, భయపెట్టడం ద్వారా ప్రభుత్వం గురించి ఎవరు ప్రశ్నించకుండా ఉండేలా చూడాలనో ప్రభుత్వాలు అనుకుంటే, అటువంటి ప్రయత్నాల్ని పోలీసులను ఉపయోగించి ప్రభుత్వాలు చేస్తుంటే, పోలీసులు చేస్తున్న అటువంటి చట్ట విరుద్ధమైన కార్యక్రమాలకు మ్యాజిస్ట్రేట్లు సహకరిస్తున్నారు లాంటి ఇంప్రెషన్ కలుగుతోంది. సో కనీసం సుప్రీంకోర్టు మార్గదర్శకాల ప్రకారం మనం ఎలా బిహేవ్ చేయాలి, దీంట్లో ప్రాథమికంగా విచారణ జరిగిందా లేదా, ఏం జరిగిందో కనీసం తెలుసుకునే ఓపిక తీరిక కూడా లేకుండా పోతుంది అనే దానికి సంబంధించి రిటర్న్గా రాతపూర్వకంగా హైకోర్టు కొన్ని మార్గదర్శకాలు ఇచ్చింది. వీటిని పాటించకపోతే మ్యాజిస్ట్రేట్లపైన చర్యలు తీసుకుంటాం, శాఖాపరమైన చర్యలు కూడా వెనకాడబోము అనే విషయాన్ని చెప్పింది. సో ఇది ఆంధ్రప్రదేశ్లోనూ తెలంగాణ రాష్ట్రంలోనూ సోషల్ మీడియా కార్యకర్తలపైన తప్పుడు కేసులో పెడుతున్న పోలీసులకు కూడా వార్నింగ్ లాంటిది. పార్టీలు చెప్పాయి, అధికారంలో ఉన్న వాళ్ళు చెప్పారు, కేసు పెట్టేద్దాం, లోపలేసేద్దాం, బెదిరించేద్దాం అని అనుకుంటే తస్మాత్ జాగ్రత్త, న్యాయ వ్యవస్థ ఉంది, న్యాయ వ్యవస్థ మీరు చేస్తున్న తప్పుల్ని గమనిస్తోంది, న్యాయ వ్యవస్థ మీరు వంకర దారిలో వెళ్తున్నారనే విషయాన్ని కూడా ప్రతినిత్యం గమనిస్తుంది, మీరు వంకర దారిలో వెళ్ళి కేసులు నమోదు చేస్తున్నారనే విషయాన్ని కూడా న్యాయ వ్యవస్థ గమనిస్తుంది అనే విషయాన్ని పోలీస్ అధికారులు తెలుసుకోవాలి. ప్రభుత్వాలు చెప్పాయని, నాయకులు ఆదేశించారని కేసులు పెట్టుకుంటూ వేధిస్తూ పోతామంటే కోర్టులకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుంది. శాఖాపరమైన చర్యలకు కూడా ఈవెన్ పోలీస్ అధికారులు కూడా సిద్ధం కావాల్సి ఉంటుంది.